సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం బాగోలేదని, ఉద్యమకారులను విమర్శించడం సిగ్గుచేటని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. ఈ సందర్భంగా మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ వంద ఫీట్ల రోడ్డు, నాలా, నాలా మీద బ్రిడ్జ్, ఇతర పనుల కోసం టెండర్లు పంచడం జరిగిందన్నారు. వంద ఫీట్ల రోడ్డు అయిపోయిందని, ఎలక్షన్ కోడ్ వచ్చింది, అందుకే పనులు అర్ధాంతరంగా ఆపడం జరిగిందని అన్నారు. కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా చేసిన పలు హోదాలలో పనిచేశానని అన్నారు. మీ సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం బాగోలేదని అన్నారు. తమిళనాడులో బీసీల రాజ్యాధికారం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసేందుకు చెన్నై పోవడం జరిగిందని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు మొదటిసారి గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన ఉద్యమ సమయంలో ఉద్యమకారులను అన్ని రకాలుగా ఆదుకున్న సంవత్సర కాలంలో ఒక వెయ్యి కోట్లు తీసుకువచ్చానని, కనీసం వంద కోట్లు అయినా తేలేదని అన్నారు. కార్యకర్తలపైన అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు. మా మౌనం, మా సహనం గోడకేసిన తుపాకీ లాంటిదని, పదవున్న రోజు పొంగిపోలేదు, పదవి లేని రోజు కృంగిపోలేదని అన్నారు.